కాబట్టి ఇప్పుడు లోపల మనిషి ఉన్నాడు ప్రియులారా. ఆ మనిషికి రేపు తీర్పు జరగబోతుంది. బయట మనిషి వాడు మన్నే కనుక తిరిగి మన్నైపోతాడు.
మన్నైపోతు.
అందుకే బైబిల్ ఏమంటుందంటే రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. ఆమేన్.
ఆమేన్.
రేపు తీర్పులో నిలబడేది ఎవరో తెలుసా? నీ లోపల మనిషి.
మనిషి.
శిక్ష కూడా ఆడికే, కానీ చేసింది మాత్రం బయటోడు. కానీ ఎవరు చెప్తే చేశాడు బయటోడు? ఒరే తిట్టురా అని లోపల చెప్పగానే పట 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 తిట్టేస్తాడు. ఒరే కొట్టురా అనగానే బయటోడు పాట్ పట కొట్టేస్తాడు.
పటపట కొట్టే.
ఒరే కత్తి తీసుకుని పొడువురా అని లోపలోడు చెప్పంగానే పొడిచేస్తాడు. చేసింది ఈడు, శిక్ష ఎవరికి?
అంతరాత్మకి.
ఎందుకంటే ఆదామాను మన్నే గనుక తిరిగి మన్నైపోతారు.
మన్నైపో. మన్నైపోవాలి.
హిందువులేమో కాల్చేస్తారు, తొందరగా మట్టిలో కలిపేద్దామని. క్రైస్తవులమైన మనం సమాధి చేస్తాం. పురుగులు తిని తిని అవి కూడా చచ్చిపోయి మట్టిలో కలిసిపోతాయి. మన్ను తిరిగి మన్ను అయిపోద్ది. నా ప్రియ సోదరి సోదరుడా, నీలో ఉన్న ఆత్మ మనిషి దేవుని ముందు నిలబడాలి.
ఆమేన్.
అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి ఇప్పుడు మనము చేసిన ప్రార్థన వాక్యానుసారముగా లేకపోతే తీర్పు రోజు ఏమైంది? చదవండి అందరూ 109వ కీర్తన.
వాడు విమర్శలోనికి తేబడినప్పుడు
వాడు విమర్శలోనికి తేబడినప్పుడు ఇక్కడ మాత్రం మనం సర్టిఫికేట్లు ఇచ్చేస్తాం.
దోషి అని తీర్పు నందును గాక.
అబ్బా, ఆయన సంఘం ఎంత పెద్దది, ఆయన చర్చిలో భలే పాటలు పాడతారు. ఇక్కడ మనం సర్టిఫికేట్లు ఇస్తాం ప్రియులారా. కానీ దేవుని ఎదుట నిలబడినప్పుడు, విమర్శలోనికి తేబడినప్పుడు, చదవాలి.
చదువు.
విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు నందును గాక.
ఆ దేవుడు ఏమన్నాడు? నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు. ఎడం పక్కన నుంచో పెడతాడంటే ఈ పెద్ద పెద్ద పాస్టర్లని. అబ్బో అసలు అది కూడా చూడండి, ఈ నరకం పోయే బ్యాచ్లో ఉంటారంటే ఈ పెద్ద పెద్దోళ్ళు. కంగు తింటాం మనం. అప్పుడు చూసారు ఈ పాస్టర్ గారు ఏంట్రా ఇటున్నాడని. తాగి తాగి చచ్చిపోయినవాడు కూడా కంగు తింటాడంట. వాడు అనుకుంటాడంట, నేను ఎప్పుడు గుడికి పోవాలా, పోతే క్రిస్మస్కి లేకపోతే ఈస్టర్కి. అప్పుడు వెళ్ళి అయ్యగారికి ఏదో ఒక 1000 500 ఇచ్చి వచ్చేస్తాడు. అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి, నేను మారాలని అంటాడు. కానీ రెగ్యులర్గా సేవ చేసిన పాస్టర్లని దేవుడు తీర్పు రోజు నరకానికి పోయే గుంపులో నిలబెడతాడంట ప్రియులారా. చదవండి మత్తయి సువార్త 7:22. చాలా జాగ్రత్తగా ఇక్కడ మనం ఆలోచించాలి. మన సేవ, మన ప్రార్థన, మన భక్తి వాక్యానుసారముగా ఉందా లేదా అని ఇక్కడే నువ్వు పరీక్ష చేసుకోకపోతే తీర్పు రోజు నువ్వు దోషిగా నిలబడతావు.
ఆ దినమందు ఆ దినమందు తీర్పు రోజు.
ఏ దినం? ఏ దినమండి?
అమ్మా, ఇప్పుడు నేను గాయాలు రేపటానికి వచ్చా, ముద్దులు పెట్టడానికి రాలా. ఇప్పుడు రేపమంటారా, ముద్దులు పెట్టమంటారా? ఇప్పుడు యోహాన్ని కూటానికి పిలిచి, అయ్యా పాస్టర్లు అన్నారంటే ఎక్కడన్నా కొద్దిగా మంచిగా మాట్లాడు, బాప్తీసం వచ్చేటప్పుడు మమ్మల్ని పాములు అన్నావు, సర్ప సంతానం అన్నావు, గొడ్డలు అన్నావు, ఏంటో అసలు అక్కడ అట్ట మాట్లాడు, ఇక్కడ రాజుగారు పుట్టినరోజు ఇది, ఎక్కడైనా జాగ్రత్తగా మాట్లాడు అనేసరికి మరి నిజంగా యోహాను ఎవరో కాదు ప్రియులారా, ఆ కాలానికి ఏలియా. చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
ఆ కాలానికి ఏలియా ప్రియులారా. చదవండి, ఆయన ఎవరో ఒకసారి మీ ముందు పెడుతున్నా. మత్తయి సువార్త 11వ అధ్యాయములో ఆయన ఎవరంటే ఆ కాలములో దేవుడు పంపుతానని చెప్పిన ఏలియా ఆత్మ కలిగినటువంటి దైవ సేవకుడు. మత్తయి సువార్త 13వ అధ్యాయం, సారీ 11వ అధ్యాయం,
విమర్శ దినమందు
కాదు.
11వ అధ్యాయం 10వ వచనం.
ఇదిగో నేను నా
ఇదిగో దూతలు కాదు దూత,
దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమున సిద్ధపరచును అని ఎవని గూర్చి రాయబడెనో అతడే ఈ యోహాను.
అతడు సిద్ధపరచును అని ఎవని గూర్చి రాయబడినో అతడే. ఇప్పుడు ఎవరు? యోహాను. మార్గమును సరళము చేసే దూత.
దూతను.
ఆమెను అంటారు కదా.
ఆమేన్.
ఆమెనంటే ఏంది? ఆఖరిలో కాదు, ఇంటికి పోయేటప్పుడు. ఆమెనంటే మేము ఎక్కడే ఉండం, వింటున్నాం అని అర్థం.
ఆమేన్.
మెదలకుండా కూర్చుంటే నువ్వు తొందరగా ముగిస్తే మేము వెళ్ళిపోతాం అని అర్థం. అందుకే పాత నిబంధనలో దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక చట్టం పెట్టాడు. యాజకుడు నిలబడి వాక్యం చెప్పేటప్పుడు ప్రతి వాక్యము వెనక ప్రజలు ఆమేన్ అనాలా. దేవుడు పెట్టిన చట్టం అది. నేను చెప్పాను అనుకుంటే ఇంతకు ముందు, అది అప్పుడే మర్చిపోయాం అయ్యగారు.
చెప్పారండి,
ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతుంది అయ్యగారు. గుర్తుందా? మరి గుర్తుంటే మెదలకుండా ఎందుకు కూర్చున్నారు?
గుర్తుందండి. ఆమేన్.
మీరు ఇప్పుడే అయ్యగారు వచ్చింది. అర్థమైందా ప్రియులారా? యోహాను ఎవరు? దూత.
దూత.
ఆ తర్వాత 14వ వచనం చూడండి. ఆయన ఎవరో మళ్ళీ ఇంకొక మాట అంటాడు.
ఈ సంగతి అంగీకరించుటకు
ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోయే ఏలియా కూడా ఇతడే.
రాబోయే వినుటకు.
ఇప్పుడు యోహానులో రెండు పాత్రలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ.
హల్లెలూయా.
ఎన్ని పాత్రలు? మార్గమును సరళము చేసి ఆ చెడిపోయిన ఇశ్రాయేలీలందరినీ కూడా యేసుక్రీస్తు వైపు తిప్పే ఒక దూత.
ఆయన అంటున్నాడు, ఇక మీ బోధలు ఆపేయండి, నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు విప్పుటకు కూడా నేను పాత్రను కాను. నేను మీకు నీళ్లతో బాప్తిసం ఇస్తున్నా, ఆయన మీకు అగ్నితో పరిశుద్ధాత్మతో మీకు బాప్తిసం ఇస్తాడు. మీ తప్పుడు బోధలు ఆపండి, అటు తిరగండి అన్నాడు. కోపం వచ్చేసింది వాళ్ళకి. వింటున్నారండి? ఇప్పుడు ఈయన ఎవరు? మార్గమును సరళము చేసే దూత ఈయనే. ఆమేన్.
ఆమేన్.
ఏమన్నాడు మళ్ళీ 14 వచనంలో? మీకు మనసు ఉంటే ఏలియా కూడా ఇతడే. ఎందుకంటే ఆ కాలంలో ఇశ్రాయేలీయులందరూ కూడా ఏలియా కొరకు ఎదురు చూస్తున్నారు ప్రియులారా. ఏలియా రావాలి. మనం ఏమనుకుంటాం, ఏలియా అంటే పాత నిబంధనలో ఇజ్రాయెల్ దగ్గరికి వచ్చి ఆకాశాన్ని భూమిని మూసేశాడు. అందరూ వింటున్నారా ప్రియులారా? ఆయన ఏలియా అని మనం అనుకుంటాం. ఈ రాత్రి మీకు నేను చెప్తాను ప్రియులారా, ఏలియా ఆత్మను దేవుడు 5 సార్లు భూమి మీద వాడుకొని ఒక ప్లాను కలిగి ఉన్నాడు. ఎన్నిసార్లు?
5 సార్లు.
ఆయన ఆత్మ, ఏలియా వెళ్ళిపోయాడు, ఆయన ఆత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఆమేన్.
ఆమేన్.
ఆ తర్వాత మళ్ళీ ఏలియా ఆత్మతో ఏలియా రావాలని శాస్త్రులు ఎదురు చూస్తున్నారు. ఇది మూడవసారి.
ఆమేన్. ఆమేన్.
అందరూ వింటున్నారా?
ఆమేన్.
ఎందుకంటే శిష్యులు రహస్యంగా అడుగుతారు యేసు ప్రభు, అయ్యా ఏలియా రావాలని శాస్త్రులు ఎందుకు చెప్తున్నారయ్యా? ఒకసారి చదవండి మత్తయి సువార్త 17. ఎందుకంటే ఆ కాలంలో ఏలియా వచ్చిన సంగతి యేసయ్య చెప్పేదాకా శిష్యులకు కూడా తెలీదు. మత్తయి సువార్త 17:17-10. కొండ దిగి వస్తున్నారు. ఎందుకంటే పిల్లరా,
అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా
ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావాలని
రావాలని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగిరి.
అప్పుడు సంఘాలు ఎన్ని ఉన్నాయి అంటే ప్రియులారా, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీలు. ఎన్ని సంఘాలండి? మనకి చాలా ఉన్నాయి. మనకు 3000 ఉన్నాయి. వాళ్ళకి ఎన్ని ఉన్నాయి?
3
శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీలు, ఇంకొకటి ఏదో ఉంది, హెల్లేనీలు.
5.
అందరూ వింటున్నారా? నేను ముగిస్తా, టైం చూసుకోండి ఒకసారి.
ఆమేన్.
ఇంకొక పావు గంట ఉంది, మాట మీద నిలబడతా. ఇవన్నీ సాయంత్రం మనం వివరించుకుందాం, ఓకేనా?
ఓకే.
రైట్. ఇప్పుడు మొదటి రాకడలో అంటే సంఘాలన్నీ కూడా ఎదురు చూస్తున్నారు. ఎవరి కొరకు?
ఏలియా
ఏలియా కొరకు.
ఏలియా కొరకు.
అయితే ఏలియా వచ్చాడు, చచ్చిపోయాడు. వాళ్ళు అడిగారు.